MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. శ్రీ శ్రీరమణ గారు రచన మాసపత్రికలో ఎంవీఎల్ మాస్టర్ గురించి రాసిన వ్యాసం ఈసారి. ఆ రోజుల్లో అంటే పంతొమ్మిది వందల డెబ్భైలలో మామిడి రసాల నూజివీడుని మద్రాసులో బాపు రమణలుండే చామియర్స్ రోడ్డుకి ముడివేసి తను ఆసులో గొట్టంలా అటూ ఇటూ తిరుగాడుతూ స్నేహ సౌరభాలు వెదజల్లిన మంచి రచయిత ఎంవీఎల్. నూజివీడు రాజావారి కళాశాలలో తెలుగు లెక్చరర్గా పనిచేశారు. అంతకుముందు విద్యార్థిగా ఎంఏ చదవటానికి ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వెళ్ళారు. నీకు అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ ఉండగా ఇక్కడికెందుకు వచ్చావని అడిగారట ఆచార్య సినారే. మీకోసమే ఆచార్య అని జవాబు. ఆ విద్యార్థి పేరు ఎం వెంకటలక్ష్మీ నరసింహారావు. ఆ తర్వాత ఎంవీఎల్గా వాసికెక్కారు. నరసింహారావు తెలుగు ప్రబంధ సాహిత్యంపై ఆచార్య నారాయణ రెడ్డి గారి పట్టును పుణికిపుచ్చుకున్నారు. కాలేజీలో ఎంవీఎల్ ఏ పాండురంగ మహత్యంలోని నిగమశర్మోపాఖ్యానమో చెబుతుంటే సంబంధిత తరగతే కాక అసంబంధిత తరగతులు మాత్రమే కాక రికామీగా ఉన్న లెక్చరర్లు కూడా చేరిపోగా అదొక సాహిత్య సభను తలపించేది. తెలుగు క్లాసులు వెలుగును కోల్పోతున్న రోజుల్లో ఎంవీఎల్ ఒక దివిటి. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ముళ్ళపూడి వెంకటరమణ జీవితాన్ని సాహిత్యాన్ని జోడు గుర్రాలుగా నడిపి కానుకగా తెలుగువారికి సమర్పించారు. బాపురమణలకు చాలా సన్నిహితులైనారు. ఎంవీఎల్ నా కలం పేరు, అనగా ముళ్ళపూడి వెంకటరమణ, కావాలంటే బుడుగునడుగు అంటుండేవారు. అప్పుడు ఎమెస్కో ఇంటింటా సొంత గ్రంథాలయం తమ సభ్యుల కోసం పుస్తక ప్రపంచం అనే చిన్న పత్రికను వెలువరించేది. అది సాహిత్య విలువలతో బాపు బొమ్మలతో దాచుకునేంత ముచ్చటగా ఉండేది. ఆ పత్రికలో ఎంవీఎల్ పాత్ర తగినంత ఉంది. ఆ తరువాత ఆంధ్రజ్యోతి వారపత్రిక సెంటర్ స్ప్రెడ్లో నిర్వహించిన యువజ్యోతి శీర్షిక ఎంవీఎల్ పేరులో పెట్రోలు పోసింది. సరుకు చురుకు అందం ఆకర్షణ ఉన్నవాడు, పైగా మాటకారి. సినిమా శతదినోత్సవ సభలకి ఎంవీఎల్ క్యాంపీరింగ్ స్టార్ అట్రాక్షన్గా నిలిచింది. ఆ రోజుల్లో కాలేజీ యానివర్సరీకి ఎవరిని పిలుద్దాం అంటే ఎంవీఎల్ పేరు అమ్మాయిలు అబ్బాయిలు ముక్త కంఠంతో చెప్పేవారు. బాపు రమణల సినీ కెరీర్లో ముత్యాల ముగ్గు ఒక మేలి మలుపు. ఆ మలుపులో ఎంవీఎల్ కూడా ఉన్నారు. ముత్యాల ముగ్గు ప్రారంభంలో వచ్చే పెళ్లి సీనులో సాక్షి రంగారావు వాచాలత్వంతో వేధించబడే యువకుడు ఎంవీఎల్ఏ. ఆ తరువాతి స్నేహం సినిమా మాటల రచయితగా ఎంవీఎల్ పేరుంటుంది. తూర్పు వెళ్ళారేలు సినిమాకి కూడా ఎంవీఎల్ ఉత్సాహంగా సహకరించారు.
అప్పట్లో ఒక వెల్లువగా వచ్చిన మినీ కవితలకు నిండు దోసిలతో హారతులిచ్చారు. ఆ కొత్త చిగుళ్లను కళ్ళకద్దుకున్నారు. మినీ కవితలను బోల్డ్ టైప్లోకి తెచ్చి ఊరూరా పెట్టిన ప్రదర్శనల వెనక ఎంవీఎల్ హస్తం ఉంది. మినీ కవితలకు బాపు బొమ్మలు ఒక నూతన అధ్యాయంగా నాటికీ నేటికీ నిలిచి ఉన్నాయి. బాపు బొమ్మలతో మినీ కవితలు కొత్త కలాలు శీర్షికన ఆంధ్రజ్యోతి వారపత్రికలో వచ్చే రోజుల్లో ఆ ధాటికి మిగిలిన సీజనల్ పోయమ్స్ నిల్వలేకపోయేవి. అదొక ఉద్యమం, అదొక విప్లవం. అలిశెట్టి ప్రభాకర్ని ఇక్కడ స్మరించుకోవాలి. మిత్రమా, నువ్వు నిజంగానే ప్రభాకరుడివి. సినిమా రంగానికి, పత్రికా ప్రపంచానికి ఎంవీఎల్ సన్నిహితులైనారు. నాకు ఎంవీఎల్ తెలుసని చెప్పుకోవడం ఒక అర్హతగా ఉండేది. ఎందరో మిత్రులను పోగు చేసుకున్నారు. నూజివీడు ఓటర్ల జాబితా మొత్తం ఎంవీఎల్ మిత్రవర్గంలోనిదే. శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంవీఎల్ అతి సన్నిహిత హితులలో ముఖ్యులు. గంధం కట్టిన వస్త్రంలా నేటికీ బాలుగారు నూజివీడు స్నేహ పరిమళాలను ఆస్వాదిస్తూనే ఉన్నారు. అభిమానిస్తే వెర్రిగా అభిమానించడం ఎంవీఎల్ నైజం. ముళ్ళపూడి వెంకటరమణ గారి అమ్మాయి పేరు అనురాధ, ఎంవీఎల్ అమ్మాయి పేరు అనురాధ, రమణ గారి అబ్బాయి పేరు ప్రసాదు, ఎంవీఎల్ అబ్బాయి పేరు డిటో. ఎంవీఎల్ కలం పడితే కిలకల నవ్వించేది, తేనెలు కురిపించేది. జ్యోతి చిత్ర ఆంధ్రజ్యోతి సంస్థ నుంచి ప్రారంభమైన సినిమా వారపత్రిక ప్రారంభంలో ఎంవీఎల్ రాసిన వాణిముత్యాలు నిజంగా ఆణిముత్యాలు. తెలుగు సినిమా తొలినాళ్ల నుంచి అప్పటిదాకా గొప్ప పాటలు అందించిన సినీ కవులను విశ్లేషించారు. పింగళి, కృష్ణశాస్త్రి లాంటి మహానుభావులను తనదైన బాణిలో ఎంవీఎల్ ఆవిష్కరించారు. వాటిని సేకరించి సంపుటీకరించాలని విశ్వ ప్రయత్నం చేశాం. నాటి జ్యోతి చిత్రాలను దొరకబుచ్చుకోలేకపోయాం. ఎవరైనా కలిగి ఉంటే దయచేసి రచనకు తెలపండి, గొప్ప సేవ చేసిన వారవుతారు. ఇంకా ఎన్నో సాధించాల్సిన సమర్థత ఉండగానే, ఎంతో జీవితం ముందుండగానే ఇంకా చాలు నేస్తం అంటూ వెళ్ళిపోయారు ఎంవీఎల్. ఏదో తాజా ప్రణాళికతో ఈసరికి బాపు రమణలతో డిస్కషన్స్ నడుపుతూ ఉంటారని నమ్మకం. ఎంవీఎల్కి రచన పక్షాన, మిత్రుల పక్షాన అంజలి ఘటిస్తున్నాం. నలభై ఏళ్ల క్రితం జనవరి ఇరవై మూడున వెళ్ళిపోయిన నాన్నని తలుచుకుంటూ ఆ మిత్రులకి, ఆ మిత్రులతో సాహిత్యగోష్ఠి చేయటానికి చేరిన శ్రీ శ్రీరమణ గారికి, శ్రీ శంకు గారికి అంజలి, నమస్సుమాంజలి. Thank you.